నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Welcome viewers, welcome to R T C Cross Roads. ఈ సంక్రాంతి season third major picture Saindhav. అయితే సైంధవ్ యావరేజా, హిట్టా, బ్లాక్ బస్టరా? డీటెయిల్స్లోకి వెళ్దాం. ఈ సినిమా స్ట్రెంగ్త్ వచ్చేసి వెంకటేష్ సూపర్బ్ స్క్రీన్ ప్రెజెన్స్, అట్లాగే అతని acting, then Nawazuddin Siddiqui, Santhosh Narayanan terrific background score, then first half an hour తర్వాత చేసిన ఆ racy and slick picturisation. Nawazuddin సిద్దికీకి ఇది టాలీవుడ్లో డెడ్లీ ఎంట్రీ. ఆయన క్యారెక్టర్ చాలా బాగా రాశారు. Comedy and villainy cruelty at the same time చాలా బాగా పోర్ట్రే చేశాడు with his terrific dialogue delivery. Hindi and Telugu రెండు మిక్స్ అయ్యి ఉంటుంది. నవాజుద్దీన్ సిద్దికి మనకు తెలుసు చాలా ఫైన్ యాక్టర్ అని. అండ్ ఆయన క్యారెక్టర్ వికాస్ మల్లిక్ అనేది సినిమా అయిపోయాక కూడా మనకు చాలాసేపు గుర్తుండిపోతుంది. సైంధవ్ అనేది వెంకటేష్ కెరియర్లో ఒక ఇంపార్టెంట్ మైల్ స్టోన్. అది ఆయన సెవెంటీ ఫిఫ్త్ ఫిల్మ్. అలాగే ఇది మనం కంబ్యాక్ ఫిల్మ్ కూడా అనొచ్చు. ఎందుకంటే గత ఫోర్ ఫైవ్ ఇయర్స్గా అతను చాలా సబ్డ్యూడ్గా ఉన్నారు. మంచి పిక్చర్స్ ఇచ్చారు, నారప్ప అండ్ దృశ్యం టూ లాంటివి. బట్ అవి ఓటీటీలో రిలీజ్ అయ్యాయి. అతని లాస్ట్ పిక్చర్ ఎఫ్ త్రీ వచ్చేసి almost one and half year అయింది రిలీజ్ అయ్యి. So Venkatesh took some time before signing this movie. చాలా స్క్రిప్ట్స్ అవి చూశారు. ఈ ఫిల్మ్ ఎందుకు చూస్ చేశారో సినిమా చూశాక మీకు అర్థమవుతుంది. He's looking very fit and story demand చేసినట్టుగా ఆయన యాక్షన్ సీక్వెన్సెస్ అనేవి చాలా ఫాస్ట్గా ఉన్నాయి, ఏజ్కి సంబంధం లేకుండా ఉన్నాయి. ఇంతకుముందు చెప్పినట్టుగానే వెంకటేష్ ఈ సినిమా సైన్ చేయడానికి కాస్త టైం తీసుకున్నారు. తను టేకెన్, ఈక్వలైజర్ లాంటి హాలీవుడ్ యాక్షన్ థ్రిల్లర్స్ చేద్దామనే ఒక ఐడియా వచ్చింది అతనికి. తన ఏజ్కి దగ్గరగా ఉంటాయన్నమాట ఈ పాత్రలు. అలాగే ఈ సినిమాలో మనకి వింటేజ్ వెంకటేష్ ఏవైతే అతను చాలా ఇంటెన్స్ రోల్స్ చేశాడో, శత్రువు, ధర్మచక్రం, గణేష్, ఘర్షణ, ఇలాంటి వెంకటేష్ మళ్ళీ మనకి కనబడతాడు. వెంకటేష్ ఎంత ఫైన్ యాక్టరు, ఎమోషన్స్ని ఎంత బాగా పండేయగలుగుతాడు. ఒక బంగారమే బంగారమే సాంగ్ చూస్తే చాలు, అది అందరికీ కంటతడి పెడుతుంది. It shows his acting prowess. ఇక కథ విషయానికి వస్తే డైరెక్టర్ ఏదో ఇంటర్వ్యూలో చెప్పారు, మేము ఈ కథ అంతా ట్రైలర్లో ఆల్రెడీ చెప్పేశాము, బట్ ఆ ఎగ్జిక్యూషన్ చూడడానికి ప్రేక్షకులు తప్పకుండా వస్తారనే నమ్మకం ఉందని ఆయన అన్నారు. ఆయన చెప్పినట్టుగానే కథ చాలా చిన్నది. ఒక చంద్రప్రస్థ అనే మిథికల్ సిటీలో ఒక మాఫియా ఆపరేట్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు డ్రగ్స్లో డీల్ చేస్తారు. అలాగే ఆర్మ్డ్ టెర్రరిస్ట్ని తయారు చేస్తూ ఉంటారు to supply them to terrorist organizations. వెంకటేష్కి ఒక చిన్న కూతురు ఉంటుంది, ఆయన భార్య ఉండదు. ఆ కూతురికి అన్ఫార్చునేట్లీ ఎస్ఎంఏ అనే చాలా రేర్ డిజీజ్ వస్తుంది. ఆ డిజీజ్ నుంచి బయటపడడానికి ఒక సెవెంటీన్ క్రోర్ వర్త్ మెడిసిన్ ఒకటి వాడుతూనే తను బతుకుతుందన్నమాట. అయితే ఈ మాఫియా అండ్ వెంకటేష్ వాళ్ళిద్దరికి ఏంటి సంబంధం? Why do they cross each other's path? అలాగే వెంకటేష్ తన కూతుర్ని సేవ్ చేయగలుగుతాడా? అదే పిక్చర్. సతీష్ కొలను తను ఇంతకుముందు తీసిన hit one and hit two తోటి తను సస్పెన్స్ యాక్షన్ థ్రిల్లర్స్ని చాలా బాగా తీయగలుగుతాడనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఈ సినిమా కూడా చాలా టెక్నికల్గా స్లిక్గా తీశారు అతను. అండ్ ఈ మధ్యకాలంలో వచ్చిన ఫిల్మ్స్లో ఎట్లయితే లోకేష్ కనకరాజ్ అండ్ ప్రశాంత్ నీల్ తీస్తారో ఆ డిజైనర్ గన్స్, డిజైనర్ కార్స్ ఆయన కూడా ఇందులో యూజ్ చేశాడు. అది మనకు మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఇంకా నెగిటివ్స్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ అన్ అవర్ స్లోగా ఉంటుంది. ఇదేంట్రా సినిమా కదలట్లేదనే టైంలో it take off.
తర్వాత లాజిక్ డిఫైయింగ్ చాలా ఉంటాయి ఇందులో. లైక్ చంద్రప్రస్థ అనే మిథికల్ సిటీ, సెవెంటీన్ క్రోర్స్ ఒక మెడిసిన్కి అవుతుందా అనేది కూడా ఒకటి. Then excessive dose of violence ఉంది అక్కడక్కడ. అండ్ పోలీసులు అసలు ఉన్నారా లేదా అనేది కూడా అదొక కన్ఫ్యూజన్. ఇంకొకటి, కొన్ని క్యారెక్టర్స్ అలా అపియర్ అయ్యి డిసపియర్ అవుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ తనికెళ్ళ భరణి గారి క్యారెక్టర్. ఫైనల్గా తెలుగులో ఒక మంచి స్లిక్ యాక్షన్ థ్రిల్లర్ చూడాలంటే అది సైంధవ్. ఈ సినిమాకి సీక్వెల్ ఉంటుందని కూడా వాళ్ళు ఒక హింట్ ఇచ్చారు. My rating is three on five. See you soon.